ఈరోజు రోడ్డెక్కారంటే ఈ కూటమి ప్రభుత్వం యొక్క దివాళకోరుతనమే దీనికి నిదర్శనం. ఈరోజు రైతులు పొలంలో ఉండవలసిన రైతు రోడ్డు మీదకి వచ్చాడు. రోడ్డు మీదకి వచ్చి అలో లక్ష్మణ అంటూ యూరియా కోసం క్యూలో నిలబడ్డాడంటే ఇంతటి చేతగాని ప్రభుత్వం ఎప్పుడైనా మనం చూసామా నేను అడుగుతున్నా. ఇది దివాళకోరు ప్రభుత్వం. ఇది ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యంగా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పరిపాలిస్తలేదు. జగనన్న అడుగు పెడితే అప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మొద్దు నిద్ర నుండి లేస్తుంటది. జగనన్న అడుగు పెడితే కేసులు పెడతా ఉంటది. జగనన్న రోడ్డు మీదకి వస్తే అక్రమ కేసులు పెడతా ఉంటారు. ఈ రోజు కూడా రైతుల యొక్క ఆవేదన, రైతుల యొక్క కష్టాల కోసం జగనన్న పిలిపించారు. అన్నదాత పోరుతో రైతులకు అండగా నిలబడాలని, ఈ ప్రభుత్వం యొక్క మొద్దు నిద్రని లేపాలని ఈ రోజు అన్నదాత పోరుతో ఈ రోజు రైతు సోదరులు, నాయకులు, కార్యకర్తలు రోడ్డు మీదకి వస్తే ఇప్పుడు కూడా ఏం చేస్తుందండి? యూరియా అందించకపోగా ఈరోజు పోలీసులతో ఈరోజు మన యొక్క నిరసనని అణచివేయాలని చూస్తుంది. నువ్వు అణిచే కొద్ది బంతి ఎలాగైతే ఎగిరి పడుతుందో ఈ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు కూడా అదే విధంగా ఎగిసి పడతారని గుర్తు పెట్టుకోవాలని మరి చంద్రబాబు నాయుడిని చూస్తున్నా. ఇప్పుడైనా నీకు బుద్ధి ఉందని అడుగుతున్నా, ఇప్పుడైనా నీకు జ్ఞానం ఉందని అడుగుతున్నా. ఈరోజు యూరియా లేదు, యూరియా కావాలని రైతులు అడుగుతుంటే రైతుల్ని కూడా మీరు కించపరిచి మాట్లాడుతున్నారు. ఒకడేమో బబేలాగా నించుంటే అది మంచిది అంటాడు ఒకడు. చంద్రబాబు నాయుడు అంటాడు యూరియా వాడితే జబ్బులు వస్తాయి అంటాడు. యూరియా వరికేస్తే రైతులంతా నష్టపోతారు అంటారు. నువ్వు యూరియా ఇవ్వకపోగా ఈ విధంగా నువ్వు రైతులని మరి నీచంగా మాట్లాడుతుంటే నిజంగా రైతులు ఊరుకుంటారని నేను అడుగుతున్నాను. నీకు తెలుసు కదా రైతుల యొక్క దెబ్బ ఏంటో, రైతుల యొక్క రుచి ఏంటో నీ 4 దఫాల పరిపాలనలో చూశారు. నీవు ఆ రోజు బషీర్బాగులో రైతులను పిట్టల్లా కాల్స్తే ఆ రోజు నీవు పతనం అయిపోయావు. ఈ రోజు కూడా రైతు కన్నీళ్లు పెడితే నీ కూటమి ప్రభుత్వం నువ్వు బంగాళాఖాతంలో కలిసిపోవడం ఖాయమని ఈ సందర్భంగా నీకు నేను మనవి చేస్తున్నాను. నువ్వు యూరియా చంద్రబాబు నీకు నేను సూటిగా అడుగుతున్నా, నువ్వు యూరియా ఎత్తంటున్నావు రైతుల్ని. నువ్వు యూరియా వేస్తే వరి పంట నష్టం వస్తుంది అన్నావు. వరికి పండిస్తే రైతుకి నష్టం వస్తుంది అన్నావు. నిజంగా నువ్వు వరి వేయొద్దు అన్నావు. వరి అయిపోతే నీకు ఉరేస్తారు రైతులని ఈ సందర్భంగా నీకు నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రైతులు ఇంత పెద్ద ఎత్తున రోడ్డు మీదకి వస్తే ఈ రోజు పోలీసులతో నువ్వు ఆపాలని చూస్తున్నావు. పోలీసుతో ఎంతకాలం నువ్వు పరిపాలిస్తావు? పోలీసుతో ఎంతకాలం నువ్వు నడిపిస్తావు రాజ్యాన్ని? ఈ రోజు నీ యొక్క నియంత్రిత పాలన, నీ యొక్క దోపిడీ పాలన అంతమొందించే వరకు ఈ పోరాటం ఆగదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆగడు అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీ మెడలు వంచి తొక్కి నారేసిన తర్వాతే మళ్ళీ రోడ్డు మీదకి వస్తారు. మరి ఈరోజు రైతుల కోసం ఇంత బాధతో ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు అబద్ధాలతో మునిగిపోయి ఉన్నాడు. అదే పవన్ కళ్యాణ్ ఏమన్నాడండి? రైతులకి భవిష్యత్తు కల్పిస్తానన్నాడు, రైతులకి భవిష్యత్తు గ్యారంటీ అన్నాడు. కానీ ఈరోజు రైతులు ఈరోజు కన్నీళ్లు పెట్టుకుని రోడ్డు మీదకి వస్తుంటే పవన్ ఎక్కడున్నాడు? షూటింగ్ లో ఉన్నాడు. ఏ షూటింగ్ లో ఉన్నాడు? ఆగిపోయిన షూటింగ్ లో ఉన్నాడు. మరి ఈరోజు ఆ మహానుభావుడు కనపడతలే. అదే విధంగా మరి ఆయన సొంత పుత్రుడు లోకేష్ ఎక్కడున్నాడు? సింగపూర్ లో గల్లపెట్టి లెక్క పెడుతున్నాడు, గల్లపెట్టి సర్దుకుంటున్నాడు. ఎందుకంటే దోచుకోవడం దాచుకోవడమే పనిగా పెట్టుకున్నారు. ఎవరు కూడా రైతుల కోసం పట్టించుకోవడం లేదు, రైతుల మీద శ్రద్ధ పెట్టడం లేదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది డబ్బులు, డబ్బులు పెట్టెల్లో డబ్బులు పెట్టుకొని మరి ఈ రోజు వాళ్ళు ప్రజల్ని, రైతుల్ని గాలికి వచ్చేసారు. అందుకనే ఈ రోజు మన అందరం కూడా కదం తొక్కాం. ఈ రోజు మనం రోడ్డు మీదకి వచ్చాం. ఈ రోజు పోలీసులు కూడా మరి ఈ రోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మమ్మల్ని అడ్డుకోమంది, మమ్మల్ని ఆపేమంది, మీరు ఎక్కడ కూడా రోడ్డు మీద రావద్దు అంటున్నారంటే ఆయన ఏమనుకున్నారంటే పోలీసులు ఎల్లకాలం ఉంటారనుకున్నారు. వచ్చేది మందే, వచ్చేది మందే, వచ్చేది మందే, మన జగన్ అవడం ఖాయం. కాబట్టి మనం అందరం కూడా సమన్వయంతో మనం అందరం కూడా మరి ఎందుకంటే పోలీసులు మనవారే, పోలీసులు అప్పుడు మన వాళ్ళే, ఇప్పుడు మన వాళ్ళే. కాబట్టి ఆ పోలీసులకి మనం కూడా సహకరిద్దాం, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఇప్పటికే రాష్ట్ర మొత్తం కూడా దద్దరిల్లిపోతుంది. కాబట్టి మనం ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు మేల్కొని యూరియా అందించాలని డిమాండ్ చేస్తూ మరి ఈ రోజు మన గురునాథ్ గారి ఆధ్వర్యంలో ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా మరి అద్భుతంగా మరి జనాలందరినీ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ విజయవంతం చేసినందుకు, అదేవిధంగా ఈ రోజు రెండు నియోజకవర్గాల నుంచి నలుమూలల నుంచి మరి పోలవరం చింతలపూడి నుంచి వచ్చిన మరి నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, రైతు సోదరి సోదరులందరూ కూడా మరొకసారి రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. YSR Congress party, YSR Congress party. రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం. గణపతి బప్ప, గణపతి బప్ప.
ఇప్పుడు మన గురునాథం గారు మరి మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు. మరి మీరందరూ కూడా శ్రద్ధతో ఆలకించవలసిందిగా కోరుతున్నాం.